మరో శృంగార కుంభకోణంలో చిక్కుకుని ఉక్కిరిబిక్కిరవుతున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అతని స్నేహాలు, స్నేహితులు ట్రంప్ను ఊపిరి తీసుకోనివ్వటం లేదు. అమెరికాను కుదిపేసిన ఎప్స్టీన్ సెక్స్ ట్రాఫికింగ్ స్కామ్ తాజాగా ట్రంప్ మెడకు చుట్టుకుంటోంది. దీని నుంచి బయటపడేందుకు ఎదురుదాడికి దిగుతున్నారు ట్రంప్.
ఎప్స్టీన్ శృంగార కుంభకోణం ట్రంప్ చుట్టూ తిరుగుతోంది. సెక్స్ స్కామ్లు ట్రంప్కు కొత్తేమీ కాకపోయినప్పటికీ ఇది ఆయనకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఎప్స్టీన్ ఫైళ్లలో ఏముందో బయటపెట్టాలంటూ సొంత పార్టీ కార్యకర్తలు, మద్దతుదారుల నుంచే ఆయనపై ఒత్తిడి పెరుగుతోంది. దీనికి తోడు ఎపిన్ 50వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ట్రంప్ రాసిన లేఖను వాల్ట్ జనరల్ బయటపెట్టి ఈ అగ్నికి మరింత ఆజ్యం పోసింది. దీంతో ఆ పత్రాలను బయటపెట్టేందుకు ట్రంప్ అంగీకరించాల్సొచ్చింది. అంతేకాదు, వాల్ట్పై పరువు నష్టం దావా వేసి ఎదురుదాడి ప్రారంభించాడు. డిగ్రీ కూడా పూర్తి చేయని జెఫ్రీ ఎప్స్టీన్ 1970లలో ఓ ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. ఆ సమయంలో ఓ విద్యార్థి తండ్రి అతడిని ఓ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్కు పరిచయం చేశాడు. ఆ తర్వాత 4 ఏళ్లలోనే ఎప్స్టీన్ అండ్ కో పేరుతో సొంతంగా జెఫ్రీ ఒక అసెట్ మేనేజ్మెంట్ సంస్థను ప్రారంభించాడు. కొన్ని సంవత్సరాల్లోనే అది భారీ విజయం సాధించింది. కోట్లలో డబ్బులొచ్చి పడ్డాయి. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, కళాకారులతో జెఫ్రీకి పరిచయాలు పెరిగాయి. వారిని సంతోషపెట్టేందుకు ఆయన పేద, మధ్యతరగతి యువతులు, బాలికలకు డబ్బు ఆశగా చూపి లొంగదీసుకునేవాడు. వారిని సంపన్న స్నేహితుల వద్దకు పంపించేవాడు. 2000వ సంవత్సరంలో Trump, Melania Epstein, Ghislaine Maxwell private జెట్లను నడిపిన చిత్రాలు బయటకొచ్చాయి. ఇంత సంపాదించిన ఎప్స్టీన్ మీడియాకు దూరంగా ఉండడంతో ఈయన గురించి సాధారణ ప్రజలకు పెద్దగా తెలియలేదు. 2022లో సెప్టెంబర్లో అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, నటులు కెవిన్ స్పాసీలతో కలిసి ఎప్స్టీన్ తన ప్రైవేటు జెట్లో ఆఫ్రికా ఖండంలో పర్యటించేందుకు వెళ్లాడు. విషయం న్యూయార్క్ మ్యాగజైన్కు తెలిసింది. దీంతో రహస్య కుబేరుడు జెఫ్ ఎప్స్టీన్ పేరుతో ఓ కథనాన్ని ప్రచురించింది. ఆ సమయంలోనే ఎపిన్ తనకు 15 ఏళ్ల నుంచి తెలుసని ట్రంప్ వెల్లడించారు. మా ఇద్దరి అభిరుచులు ఒకటేనని వ్యాఖ్యానించాడు. 1990లలో మొదలైన వీరి స్నేహం 2004 వరకు కొనసాగింది. వీరిద్దరితో పాటు ఎప్స్టీన్ స్నేహితురాలు, సెక్స్ కుంభకోణంలో మరో కీలక వ్యక్తి గిలెన్ మ్యాక్స్వెల్, ట్రంప్ సతీమణి మెలనియా కలిసి దిగిన ఫోటోలు ఇటీవలే బయటకొచ్చాయి. ఎపిన్ స్నేహితుల్లో క్లింటన్, ట్రంప్లతో పాటు అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నెడీ కుటుంబీకులు, మీడియా దిగ్గజం మరో Michelle Bloomberg, Richard Branson, Michael Jackson, Britain మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్, ఇజ్రాయెల్ మాజీ ప్రధాని ఎహుద్ బరాక్, సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ల పేర్లు బయటకొచ్చాయి. 14 ఏళ్ల తమ కుమార్తెపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ 2005లో ఓ బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం వెలుగు చూసింది. దీంతో ఆయనపై పామ్ బీచ్ పోలీసులు లైంగిక వేధింపుల అభియోగాలు మోపారు. తన తప్పును ఆయన అంగీకరించడంతో 18 నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఆ తరువాత ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక 2019లో ఫెడరల్ ప్రాసిక్యూటర్లు అతడిపై లైంగిక అక్రమ రవాణా ఆరోపణలు చేస్తూ మరోసారి అభియోగాలు మోపారు. అదే ఏడాది ఆగస్టు 10న జైల్లోనే ఎప్స్టీన్ మృతి చెందాడు. కొందరు దీన్ని ఆత్మహత్యగా నిర్ధారించగా మరికొందరు ఆయన మరణంపై అనుమానాలను వ్యక్తం చేశారు. దీనిపై లోతైన దర్యాప్తు కూడా చేశారు.
2019లో ట్రంప్పై కాంగ్రెస్ అభిశంసన కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఎప్స్టీన్ కు సంబంధించిన గ్రాండ్ జ్యూరీ పత్రాలను హౌస్ డెమోక్రాట్లు కోరగా కోర్టు నిరాకరించింది. ప్రత్యేక సందర్భాల్లో తప్ప కోర్టులు సాధారణంగా గ్రాండ్ జ్యూరీ విచారణ పత్రాలను విడుదల చేయడానికి ఇష్టపడవు. ఒకవేళ కోర్టు అంగీకరించి పత్రాలను విడుదల చేసినా ఏ విషయాలను విడుదల చేయాలి, బాధితులు, సాక్షుల సున్నితమైన సమాచారాన్ని ఎలా రక్షించాలి అన్న విషయాలను పరిగణలోకి తీసుకుంటాయి. నిర్ణయం తీసుకోవడానికి వారాలు, నెలలు పట్టొచ్చు. అంతేకాదు, ప్రత్యేకించి ఇలాంటి స్కాముల్లో శక్తివంతమైన వారి పేర్లుంటే వాటి వివరాలను బయటపెట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ 2024 జనవరిలో కోర్టు విచారణకు సంబంధించి 950 పత్రాలు బయటకొచ్చాయి. అందులో ట్రంప్ పేరుంది. కానీ ఆయనపై ఎటువంటి నేరం మోపలేదు. ఎప్స్టీన్ కేసు విచారణలో చాలా మంది ప్రముఖుల పేర్లు వినిపించడంతో ఆయన మరణంపై అనుమానాలు మరింతగా పెరిగాయి. విచారణ పత్రాలను విడుదల చేయకపోవడంతో ఈ కేసును డీప్ స్టేట్ కాపాడుతోందన్న ప్రచారం కొనసాగింది. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ తాను ఎన్నికైతే ఎప్స్టీన్ విచారణ ఫైళ్లను విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని పక్కన పెట్టేశారు. పత్రాలను బయట పెట్టాలని అడిగితే అది అసాధ్యమని ప్రభుత్వం తేల్చి చెప్పింది. దీంతో డిమాండ్లు ఒక్కసారిగా తీవ్రతరమయ్యాయి. దీంతో దిగివచ్చిన ట్రంప్ గ్రాండ్ జ్యూరీ పత్రాలను విడుదల చేయాలని కోర్టును ఆశ్రయించారు.
ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణంలో ఓ విమానానిది కీలక పాత్ర. అదే లోలిటా ఎక్స్ప్రెస్. యువతులు, బాలికలను హై ప్రొఫైల్ వ్యక్తుల దగ్గరకు చేరవేసేందుకు ఎప్స్టీన్ దీనిని ఉపయోగించేవాడు. ఈ బోయింగ్ 727 ప్రైవేట్ జెట్లో పలువురు దేశాధినేతలు, మాజీ అధ్యక్షులు, రాజకుమారులు, కుబేరులతో పాటు ఇతర రంగాలకు చెందిన చాలామంది సెలబ్రిటీలు ప్రయాణించేవారు. లోలిటా ఎక్స్ప్రెస్కు సంబంధించిన వివరాలు బయటకు వచ్చే కొద్దీ అమెరికా సంపన్నులు, సెలబ్రిటీల గుండెల్లో వణుకు పుడుతోంది. ఈ విమానంలో తరచూ యువతులు కనిపిస్తూ ఉండటంతో దీని పేరు లోలిటా ఎక్స్ప్రెస్గా పాపులర్ అయింది. రష్యాకు చెందిన వ్లాదిమిర్ నబుకోవ్ అనే రచయిత రాసిన లోలిటా అనే పుస్తకం నుంచి ఈ పేరొచ్చింది. వివాదాస్పదంగా మారిన ఈ విమానానికి ఓ మాజీ మహిళా మోడల్ పైలట్గా పనిచేసేవారు. ఇందులో విలాసవంతమైన బెడ్, సోఫా సెట్, కుర్చీలతో పాటు భోజనం చేయటానికి వీలుగా కాస్ట్లీ టేబుల్స్ కూడా ఉండేవి. లోలిటా ఎక్స్ప్రెస్గా పేరుగాంచిన ఈ విమానంలోనే ఎప్స్టీన్ సంపన్నులను తన దీవికి తీసుకెళ్లేవారని తెలుస్తోంది. ఈ ఫ్లైట్ ఎక్కిన వారి జాబితాలో బిల్ క్లింటన్, బ్రిటన్ ప్రిన్స్ ఆండ్రూతో పాటు యాక్టర్ కెవిన్ స్పాసీ లాంటి పలువురు సెలబ్రిటీలు ఉన్నట్టు లాక్స్ ద్వారా బయటపడింది. అమెరికా వర్జిన్ ఐలాండ్స్లో ఎప్స్టీన్ కొనుగోలు చేసిన 75 ఎకరాల ఆల్ సెయింట్ జేమ్స్ దీవికి ఈ విమానం తరచూ చక్కర్లు కొడుతూ ఉండేది. ఇలా ఎప్స్టీన్ నేర చరిత్ర, సెక్స్ రాకెట్ సక్సెస్లో కీలకంగా మారిన లోలిటా ఎక్స్ప్రెస్ 2016 నుంచి మళ్లీ గాల్లోకి ఎగరలేదు. జార్జియాలోని ఓ రన్వే మీద కొన్ని సంవత్సరాల నుంచి అది అలాగే నిలిచిపోయింది. ఈ విమానాన్ని 2020లో ఫ్లోరిడాకు చెందిన వరల్డ్ ఏవియేషన్ సర్వీస్ అనే కంపెనీ కొనుగోలు చేసింది. దీని విడిభాగాలను మరో విమానానికి వాడాలని అనుకున్నా సెక్స్ కుంభకోణం కేసులో కీలకం కావడంతో అది కుదరలేదు. ఫ్లైట్ ఇంజిన్లను తొలగించి వదిలేసింది ఆ సంస్థ.
డొనాల్డ్ ట్రంప్ రాజకీయ జీవితంలో శృంగార కుంభకోణాలు కొత్తవి కావు. కానీ జెఫ్రీ ఎప్స్టీన్ సెక్స్ స్కామ్లో ట్రంప్పై వచ్చిన ఆరోపణలు అతని ఇమేజ్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి.
2006లో పాన్ స్టార్ స్టార్మీ డేనియల్స్తో అక్రమ సంబంధం, ఆ తర్వాత ఆమె సైలెంట్గా ఉండడానికి $130,000 చెల్లింపు గురించిన వివాదం 2018లో వెలుగులోకొచ్చింది. ట్రంప్ న్యాయవాది మైకెల్ కోహెన్ ఈ చెల్లింపు చేసినట్లు ఒప్పుకున్నాడు. ఇది 2016 ఎన్నికలకు ముందు ఓటర్లను ప్రభావితం చేయడానికి జరిగిన కుట్ర అని అన్నాడు ట్రంప్. ట్రంప్పై వచ్చిన 34 నేర ఆరోపణలు అతన్ని 2023లో కోర్టులో నిలబెట్టాయి. ఈ కేసు అమెరికా రాజకీయ చరిత్రలో మాజీ అధ్యక్షుడిపై మొదటి నేరారోపణగా నిలిచింది. ఇది ఆయన రాజకీయ భవిష్యత్తును సంక్లిష్టం చేస్తుందని అనుకున్నారంతా. ట్రంప్ మద్దతుదారులు, విమర్శకుల మధ్య పెద్ద విభజనే వచ్చింది. స్మార్టీ డేనియల్స్తో కేసుతో పాటు 2024లో మోడల్ స్టైసీ విలియమ్స్ సైతం ట్రంప్పై లైంగిక ఆరోపణలు చేసింది. 1990లలో ట్రంప్ తనను అనుచితంగా స్పృశించాడని, జెఫ్రీ ఎప్స్టీన్ సమక్షంలోని ఈ ఘటన జరిగిందని ఆరోపించింది. ఈ ఆరోపణలు ట్రంప్ ఎప్స్టీన్ కు మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలను బహిర్గతం చేశాయి. ఇది మరింత వివాదాస్పదంగా మారింది. ట్రంప్ ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా తోసిపుచ్చాడు. దాదాపు 25 మంది మహిళలు ట్రంప్పై లైంగిక ఆరోపణలు చేశారు. ట్రంప్ను తరచూ చుట్టుముడుతున్న శృంగార కుంభకోణాలు ఆయన రాజకీయ జీవితంలో కీలకమైన సవాళ్లుగా మారాయి. అలాంటి వాటిలో మరొకటి 2005లో వెలుగులోకొచ్చిన యాక్సిస్ హాలీవుడ్ టేప్. ఇందులో ట్రంప్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు వెల్లడైంది. ఆయనపై ఆరోపణలను మరింత బలపరిచింది. ఈ టేపు విడుదల తర్వాత ట్రంప్ మొదటిసారి బహిరంగ క్షమాపణలు చెప్పాడు. కానీ ఆయన ఆరోపణలను నిరంతరం ఖండిస్తూ వచ్చాడు. ఈ ఆరోపణలు రాజకీయంగా ప్రేరేపించినవని, తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు రూపొందించినవని ట్రంప్ వాదిస్తున్నాడు. అయినప్పటికీ ఈ కేసులు న్యాయస్థానంలో కొనసాగుతున్నాయి. ఇవి ఆయన రాజకీయ భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశాలున్నాయి.